హలో.
హలో!
నమస్తే అండి గోపి గారు.
నమస్తే అండి. చెప్పండి సార్.
సార్ ఇది బైబిల్ గురించి మీరు మాట్లాడుతుంటారు, విన్నాను చాలాసార్లు.
ఆ! ఆ!
సార్ అయితే దాంట్లో నాకు కొన్ని డౌట్స్ వచ్చాయి, మీరు మాట్లాడే దాన్ని బట్టి నాకు డౌట్ వచ్చేది.
ఆ! ఆ! చెప్పండి.
అయితే మేరీ పతివ్రత కాదు అనేసి మీరు టాపిక్ రెగ్యులర్గా మాట్లాడుతుంటారు.
అవునండి. అవును.
సరే సార్, మేరీకి ఎంతమంది భర్తలు ఉన్నారు ఒకసారి క్లారిఫై చేస్తారా సార్?
ఒక్కడేనండి బైబిల్ ప్రకారం.
ఓకే, బైబిల్ ప్రకారం ఒక్కరే కదా సార్.
హ్మ్. హ్మ్.
అంటే పెళ్ళి అయిన తర్వాత తను ఇంకొకరితోటి లేదు రిలేషన్లో.
పెళ్లి కాకముందుంది.
సో పెళ్లి కాక ముందుకుంది, కానీ పెళ్లి కాక ముందుకున్న దాన్ని అంటే ఇప్పుడు పతివ్రత అనే వర్డ్కి అర్థము పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో ఉండే విధానాన్ని బట్టే పతివ్రత అంటారు, అవునా
హ్మ్. తప్పండి. తప్పండి. తప్పు. తప్పు.
సార్?
కన్యత్వం కోల్పోకుండా.
సార్ అది ఇప్పుడు నాకు అంటే నేను కొన్ని వీడియోస్ చూడడం వల్ల.
సరే అండి. అటైతే ఒక మాట అడుగుతాను చెప్తారా సార్?
సార్ చెప్పండి సార్.
ఒక స్త్రీ పెళ్ళికి ముందర 100 మందితో తిరిగిందండి.
సార్ తనని వేశ్య అంటారు, కానీ పతివ్రత అనే విషయం ఎప్పుడు వస్తుంది సార్?
<chuckles> తిరిగింది. అహా! చెప్పేదినండి సార్.
భర్తకు.
మీరు నన్ను చెప్పేది వింటే ఇప్పుడు మీకు అర్థమైతుంది.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఒక స్త్రీ పెళ్ళికి ముందు 100 మందితో తిరిగింది. తిరిగి పెళ్లి చేసుకుంది.
సార్
ఆమె క్రైస్తవురాలనుకోండి. నేను చెప్పేది వినండి. క్రైస్తవురాలు 100 మందితో తిరిగింది. పెళ్లి చేసుకుంది.
ఓకే.
పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె పతినే ప్రత్యక్ష దైవంగా పూజించదండి. పతివ్రత అంటే పతినే ప్రత్యక్ష దైవంగా పూజించేది. అంటే నా మొగుడు మాత్రమే దేవుడని పూజించే ఆమె మాత్రమే పతివ్రత.
అవును సార్.
ఓకేనా అండి?
అవును Sir.
First point.
Right sir. అదే నేను అదే మన కాన్సెప్ట్ ప్రకారం అదే కదా అని నేను అదే అనుకుంటున్నా.
క్రైస్తవులందరూ కూడా వినండి సార్. క్రైస్తవులందరూ కూడా యేసును తప్ప వేరే వాళ్ళని దేవుడిగా అంగీకరించరు. భర్తని, తల్లిదండ్రులను గూడా.
అవును. అవును సార్.
ఆ! మరి అలాంటప్పుడు ఈమె పతివ్రత ఎలా అయితుంది?
సార్ నేను ఇదే కాన్సెప్ట్ నాకు ఎందుకు డౌట్ వచ్చింది అని అంటే, రావణాసురుని భార్య మండోదరి కూడా పతివ్రత అంటారు.
అవునండి. ఆ! అవునండి. పతివ్రతే ఆమె కూడా మహాపతివ్రత.
ఓకే, తను భర్త ఎంత చెడ్డవాడైనా సరే తను తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఎవరు వాళ్ళ బ్రదర్ రావణాసురుని బ్రదర్ని కూడా చేసుకుంటుంది, విభీషణుని చేసుకున్నా అని అదొక కాన్సెప్ట్.
పెళ్లి చేసుకుంటుందా?
బట్ అది రియలా కాదా అనేది మాత్రం అది ఒక మిత్. అది
తప్పండి అది అట్లా ఉండదసల. <chuckles>
అలే లేదు, అదొక మిత్ అండి సార్. అంటే ఆ టాక్ కూడా ఉంది, నేను బట్ అది దాన్ని కూడా నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. బట్ తను ప్రతివ్రత అనేసి ఒక టాపిక్ ఉంది.
అంటే రామాయణంలో ఉందా?
అలా చాలా మటుకు మన పురాణాలలో రాక్షసుని భార్యలు కూడా చాలా మంది ఉన్నారు సార్.
ఆ! సార్, సార్ నేను అడుగుతుంది అది కాదు సార్.
అవును సార్.
రామాయణంలో ఉందా అని అడిగా. ఇప్పుడు మనం ఏది మాట్లాడుకున్నా
రామాయణంలో ఆ టాపిక్ లేదు, ఆ విభీషణుని చేసుకున్నట్టు టాపిక్ లో లేదు, రామాయణంలో లేదు.
మరి లేనప్పుడు మనం దాన్ని ఎలా మాట్లాడతాం సార్ చెప్పండి?
ఓకే, దాని గురించి అదే. కానీ కొన్ని వేరే కల్పిత రామాయణాలు అవి ఇవన్నీ ఉన్నాయి, దాంట్లో ఉన్న టాపిక్ ఇది. బట్ వాడుకలలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు అక్కడ. అది సరే, దాని గురించి నేను, కానీ నాకున్న టాపిక్ ఏంటంటే భర్తని ప్రత్యక్షంగా అనుకుంటే తను చనిపోయే వరకు అయితే తను వేరే వాళ్ళని అనలేదు కదా, వేరే వాళ్ళతో ఉండలేదు కదా.
హ్మ్. హ్మ్.
సో మీరు దాన్ని కాదు అని ఎలా అంటున్నారు అనేది ఆ ఏజ్. ఇప్పుడు ఇంకొక నేను కొన్ని వీడియోస్ లో చూసిన దాని ప్రకారం ఏంటంటే మేరీ చేసుకున్న age 14 to 15 years.
హ్మ్.
Second temple
ఎక్కడుందండి? sir ఇప్పుడు సార్ మీరన్నీ సొంతగా మాట్లాడకండి సార్.
సొంతంగా మాట్లాడట్లేదు సార్, సొంతంగా నేను మాట్లాడట్లేదు యాక్చువల్గా సార్.
ఓ 14 సంవత్సరాలు ఎక్కడుంది?
ఆల్రెడీ నేను ఇది కొంచెం రిఫరల్ చూశాను
కాదండి. మేరీకి 14 ఏళ్ళని చెప్పి ఎక్కడ రాసుంది?
సార్.
మేరీకి పెళ్లి చేసుకున్నప్పుడు 14 సంవత్సరాలని ఎక్కడ రాసుంది?
సార్ నేను కాన్సెప్ట్ నేను మీకు లింక్ పంపిస్తాను సార్, యూట్యూబ్ది నా దగ్గర ఉంది.
అయ్యో! బైబిల్‌లో చూపించండి.
లేదు ఆ బైబుల్లో కాదు, నాకు బైబుల్ గురించి అస్సలు నేనైతే కంప్లీట్ గా నేను బ్లండర్ అని నమ్ముతాను సార్, పక్కా బ్లండర్ సార్.
సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి.
నేను బైబుల్ నేను అస్సలు నమ్మను, కానీ మీరు అనే మాటని బట్టే నేను కొంచెం నాకు క్లారిఫికేషన్ కోసం అడిగాను.
అవును సార్. సార్ సార్ ఒకసారి నేను చెప్పేది కూడా వినండి మీరు. కిషోర్ గారే కదా మీ పేరు?
చెప్పండి. అవును సార్.
ఆ! ఒక్క మాట నేను చెప్పేది వినండి. మీరు నాతో ఏది మాట్లాడినా సరే రిఫరెన్స్ ప్రకారం మీరు హిందువు అయినా, క్రిస్టియన్ అయినా నాకేం అభ్యంతరం లేదు.
ఓకే అండి సార్. నేను బైబుల్ అసలు ముట్టాను సార్, నాకు అది అసహ్యం అంటే అసహ్యం.
ఓకేనా? ఆ! నాకేందంటే ఇప్పుడు ఏవండీ అక్కడ అట్ట చెప్పారు, ఇట్ట చెప్పారు గాదు. మనకి గ్రంథం ప్రకారం ఏముంది అది మాట్లాడాలి.
ఎందుకంటే
విభీషణుడు ఆమె ఇంకొకడిని పెళ్లి చేసుకుంది, ఇంకొకడిని అయన్నీ మనకు కాదు. రామాయణంలో ఏముంది, బైబిల్‌లో ఏముంది, గ్రంథం ప్రకారం మనం మాట్లాడుకోవాలి. కరెక్టే కదా నేను చెప్పింది?
కరెక్టే సార్. అయితే నాకు ఎందుకంటే మా ఫ్రెండ్ క్రిస్టియన్ తను ఉన్నాడు
ఇప్పుడు గాలి వార్తలు, గాలి వార్తలు, గాలి కబుర్లు మనం నమ్మాలా అండి?
సార్. నేను కూడా ఇలానే మీ యూట్యూబ్ ఎలా అయితే చూస్తున్నానో అలానే ఇంకొక యూట్యూబ్ లో చూశాను.
ఆ!
అంటే క్రిస్టియన్స్ది లేదు క్రిస్టియన్స్, అది కూడా క్రిస్టియన్స్ వాళ్ళే, దాని గురించి రిఫరల్ గా.
చూడండి సార్ నేనేం వద్దనలేదు. కానీ అవన్నీ నా దగ్గర డిస్కస్ చేయొద్దంటున్నా. అవన్నీ సార్ సార్ ఒక్క నిమిషం. నా దగ్గర డిస్కస్ చేయొద్దండి. అయన్నీ చూస్తే చూడండి నాకు అభ్యంతరం లేదు. అక్కడ చెప్పిన గాలి వార్తలు, ఇక్కడ చెప్పిన గాలి వార్తలు తీసుకొచ్చి నా దగ్గర డిస్కస్ చేస్తే గ్రంథం ఆధారంగా మాట్లాడుకోవాలి గానీ మనం, గాలి వార్తల ఆధారంగా మాట్లాడుకుంటే సాయంత్రం దాకా మనిద్దరం కూర్చొని మాట్లాడుకోవచ్చు.
<laughs> Okay okay sir, okay okay sir.
కరెక్టే కదా నేను చెప్పింది?
Sir ఇంకొక చిన్న డౌట్ ఉంది సార్.
సాయంత్రం ఉంది అది ఎప్పటికి తెగదది.
చిన్న డౌట్ ఇంకొకటి ఉంది దాంట్లోనే, అతను మేరీ గురించే. సో తనని కమ్ముకుంది అని అంటే కమ్ముకున్న విషయం తనకి తెలుసా తెలియదా?
తెలిసే కమ్ముకున్నాడండి.
ఓకే ఓకే, ఎందుకంటే మా ఫ్రెండ్ క్రిస్టియన్ అతను ఉన్నాడు, నేను ఎప్పుడైతే డిస్కషన్ చేసినప్పుడు నాకు కొంచెం క్లారిఫికేషన్ లేదు.
ఆమె రిజెక్ట్ ఆమె రిజెక్ట్ చేయలేదు. ఆమె రిజెక్ట్ చేయలేదు. వద్దు అని చెప్పలేదు. రిజెక్ట్ చేయలేదామె.
మేబీ తను అపస్మార స్థితి అంటే అన్కాన్షియస్ లో ఉండొచ్చు కదా.
సార్ ఇప్పుడు కాదు కాదండి. ఒక్క నిమిషం వినండి సార్ నేను చెప్పేది. ఒక స్త్రీకి గర్భం చేయాలి అంటే ఫస్ట్ ఆమె కోరుకోవాలి. నేను గర్భవతి కావాలని చెప్పి ఆమె కోరుకోవాలి. ఆమె కోరుకోకుండా చేస్తే రేప్ అయితుందది. ఫస్ట్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే.
Okay sir.
ఆ! నేను చెప్పేదంతా వినండి. మీరు మాట్లాడొద్దు మధ్యలో. ఓకేనా?
Okay sir, okay Okay okay.
ఆ! ఒక స్త్రీని గర్భం చేయాలి అంటే ఆమె కోరుకోవాలి ఫస్ట్. ఆమెకు ఆ కోరిక కలగాలి. సెక్స్ రూపేణా గాని, వరం రూపేణా గాని, మంత్రం రూపంలో ఏదైనా సరే. First point. రెండోది, ఆమె గర్భవతి చెయ్యాలి అంటే ఆమె పెళ్లి కాకపోతే తండ్రి యొక్క దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఈమెకిష్టం లేకపోయినా సరే. ఎవరైతే గార్డియన్‌గా ఉన్నారో వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి ఎవరైనా సరే. పెళ్లి చేసుకోవాలన్నా, కడుపు చేయాలన్నా ఏదైనా సరే. ఓకేనా?
ఓకే.
మూడో పాయింటొచ్చేసి ఆమె గర్భం చేయించుకున్నప్పుడు కాబోయే భర్తకు చెప్పాలి ముందరగానే. ఏవండీ నేను గర్భవతినయ్యాను అని చెప్పి పెళ్ళికి ముందరే చెప్పాలి. అది దాచిపెట్టకూడదు. కానీ మేరీ దాచిపెట్టిందక్కడ.
ఓకే sir.
ఆమె మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను అనుంటుంది. వారిద్దరు ఏకము కాక మునుపు.
Okay
అంటే దానికి ముందు ఏముంటదంటే వాళ్ళిద్దరికి పెళ్లయిపోయిందని అర్థం వచ్చి వాళ్ళిద్దరు ఫస్ట్ నైట్ అప్పుడు చెప్తుందన్నమాట. ఆమె చెప్పదు అది గూడా.
ఓకే.
అది యోసేపుకి ఎలా తెలుస్తుందో మనకైతే అక్కడ వివరం లేదు. యోసేపుకి తెలిసి ఈమెను విడనాడాలనుకుంటాడు.
అవును సార్, అది నేను విన్నాను అన్నమాట.
అంటే ఈమె మోసం చేసినట్టేగా అక్కడ? కాదు కాదు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. ఈయన విడనాడాలి అనుకున్నాడంటే ఆ మోసం చేసినట్టు అర్థం అర్థం అక్కడ వస్తది కదా! స్ఫురిస్తది కదా!
సార్ అది ఇంకొకటి, పెళ్లికి ముందు వేరే వాళ్ళతో ఉన్నది అని అంటే ఏ భర్తకైనా సరే ఆ ఒక గిల్టీనెస్ అనేది ఉంటుంది, తనకు నచ్చదు, ఎవరికైనా నచ్చదు.
హ్మ్. హ్మ్. నాకు ఒకటి చెప్పనా సార్, ప్రతి భర్త కూడా ఏం కోరుకుంటాడు?
అవును.
నా భార్య కన్యగా ఉండాలి. ఆ కన్యత్వాన్ని నేనే తీసేయాలని కోరుకుంటాడు.
ఓకే, అది న్యాచురల్ సార్ అది.
అవును గదా! దాని అంతా కాదు, ఒక మాటలో చెప్పుకోవాలంటే పెళ్లయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత అంతా లూజ్ అయిపోద్ది.
ఓకే ఓకే.
ఆ! అలాంటి దాన్ని తీసుకొచ్చి ఎవడు పెళ్లి చేసుకుంటాడు చెప్పండి న్యాయంగా, ధర్మంగా?
అది కొంచెం మంది గొప్పలు మాత్రం చేసుకోగలుగుతారు, అది మనం వాళ్ళతో కాదు.
ఆ! అది. అందుకని ఇది నా అభిప్రాయం అండి.
బట్ ఏంటంటే నాకు అది పతివ్రత అనే మాట మాత్రం తనకు వర్తిస్తుందా లేదా అనేది ఒక చిన్న క్లారిఫికేషన్ లేదు.
హ్మ్. వర్తించదండి. వర్తించదు.
అదే భర్త మాత్రము అన్నట్టు భర్తతోటి అయితే తను జీవితాంతం ఉంటుంది, తను చనిపోయే వరకు కూడా తన భర్త దగ్గరనే ఉంటుంది.
ఆ! ఉండటం కాదండి. దైవంలాగా పూజించాలి.
అది వాళ్ళ దగ్గర పూజలు ఎక్కడ ఉన్నాయి సార్. కానీ బట్ తను ఇంకొకరితోటి వెళ్ళలేదు కదా అనే ఒక కాన్సెప్ట్ మీద నేను అది కరెక్టా కాదా అనేది ఒక క్లియారిటీ లేదు నాకు.
హ్మ్.
ఎందుకంటే నేను చాలా మటుకు కొద్దిగా గూగుల్లో కూడా వెరిఫై చేశాను, తనకు వేరే భర్తలు ఎవరైనా ఉన్నారా అని కూడా వెరిఫై చేశాను.
హ్మ్. ఎవరికి?
సో మేరీకి, ఎందుకంటే మేరీ అని నాలుగు సార్లు వస్తుంది సార్ బైబిల్లో పేరు.
హ్మ్. హ్మ్.
సో నేను అదే ఆ మేరీ ఈ మేరీ వేరే వేరే నా మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా హస్బెండ్ ఉన్నారేమో అనుకోని కొంచెం గూగుల్లో కూడా వెరిఫై చేశాను నేను.
సార్, ఆ గూగుల్‌ని నమ్మకండి సార్.
సో
మీరు గ్రంథాన్ని నమ్మండి. గూగుల్‌ని ఎందుకు నమ్ముతున్నారు?
గూగుల్ అంటే నేను అంటే దాన్ని అంటే రిఫరెన్స్ ఉంటాయి కదా సార్, రిఫరెన్స్ దాన్ని బట్టి అంటే వేరే వేరే.
వద్దు సార్. వేస్ట్ అండి అది Google waste. గ్రంథం ఆధారంగా చెక్ చేయండి. గూగుల్ పనికిరాదది.
Okay okay sir, thank you sir.
సరే సార్. ఓకే అండి. రైట్. వేరే కాలొస్తుంది.
Sir మా ఫ్రెండ్ తోటి ఎప్పుడైనా మాట్లాడియాల్సి వస్తే మాట్లాడిస్తాను సార్, ఎందుకంటే తను క్రిస్టియన్, నాకు ఎప్పుడైనా డిబేట్ అయితే మాత్రం కొంచెం ల్యాగ్ అవుతూ ఉంటుంది.
సరే అండి. రైట్. హ్మ్. హ్మ్.
సో మీరు కొంచెం హెల్ప్ చేయాల్సి వస్తుంది సార్.
సరే సార్. ఓకే అండి. రైట్.